దేవునామానికి స్తోత్రాలు. మరి ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి, కూడి వచ్చిన మీ అందరికీ ఈరోజు ఏర్పాటు చేసిన అధ్యాయము లూకా సువార్త 4వ అధ్యాయము ఉత్తర ప్రత్యుత్తరంగా చదువు. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి
అపవాది చేత ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు. అవి తీరిన తరువాత ఆకలి ఆయకొనగా,
అపవాది, నీవు దేవుని కుమారుడవైతే రొట్టెలగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను.
అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించుడని రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను.
అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి,
ఈ అధికారం అంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇవ్వగోరునో వానికిత్తును.
కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయో నీదగునని ఆయనతో చెప్పెను.
అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనకు మాత్రమే సేవింపవలెను అని రాయబడదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను.
పిమ్మట ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయి దేవాలయము శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందికి దూకుము,
నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తాను దూతలకు ఆజ్ఞాపించెను,
నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను.
అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను.
అపవాది ప్రతిదినం ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను.
అప్పుడు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయన గూర్చి సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను.
ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములో బోధించుచూ వచ్చెను.
తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చి తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోకి వెళ్ళి చదువుటకై నిలుచుచుండగా,
ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా,
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదల కొరకు, గుడ్డి వారి చూపు కలుగును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును,
ప్రభు హితవస్త్రము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను.
చాలు నాన్న, 19.
చాలు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు మన హృదయంలో స్థిరపరచునుగాక.
ఆమేన్.